అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా రైల్వే ప్రయాణికులకు మెరుగైన వసతులు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రయాణికుల సౌకర్యం కోసం కోట్ల రూపాయలు వెచ్చించి అత్యాధునిక సదుపాయాలు కల్పిస్తోంది. తెలంగాణలో ఆధునీకరించిన 3 రైల్వే స్టేషన్లను ఈ నెల 22న ప్రధాని నరేంద్ర మోదీ జాతికి అంకితం చేయబోతున్నారు. మరిన్ని వివరాలు. దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్ల ఆధునీకరణపై కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ప్రయాణికులకు రవాణా సౌకర్యంతో పాటు మెరుగైన మౌలిక వసతులు కల్పించే లక్ష్యంతో రైల్వే స్టేషన్ల ఆధునీకరణకు శ్రీకారం చుట్టింది. తెలంగాణలో ఆధునీకరించిన 3 రైల్వే స్టేషన్లను ఈ నెల 22న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభిస్తారు. వరంగల్, కరీంనగర్, బేగంపేట్ రైల్వే స్టేషన్లను ఆధునిక సదుపాయాలు కల్పించారు. లిఫ్టులు, ఎస్కలేటర్లు, విశ్రాంతి గదులు, ఆధునిక టాయిలెట్లు, దివ్యాంగుల కోసం ప్రత్యేక సదుపాయాలను ఏర్పాటు చేశారు. ఇక 3 రైల్వే స్టేషన్లలో అడుగుపెట్టగానే తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా తీర్చిదిద్దారు. రైల్వే స్టేషన్లలో ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర పక్షి పాలపిట్ట బొమ్మ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఇక ఆకట్టుకునే విద్యుత్ కాంతులు, జలపాతాలు, పచ్చదనం వంటివి ప్రయాణికులకు సరికొత్త అనుభూతిని కలిగిస్తున్నాయి. అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద రైల్వే శాఖ తెలంగాణలో 2750 కోట్ల రూపాయలతో 40 రైల్వే స్టేషన్లను ఆధునీకరిస్తోంది. కరీంనగర్ రైల్వే స్టేషన్లో దాదాపు 26 కోట్ల 64 లక్షల వ్యయంతో 2 ఏళ్ల క్రితం ప్రారంభమైన ఆధునీకరణ పనులు దాదాపుగా పూర్తయ్యాయి. అలాగే వరంగల్ స్టేషన్ను సుమారు 25 కోట్లతో ఆధునీకరించారు. ఈ నేపథ్యంలో కరీంనగర్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులను, స్టేషన్ ప్రారంభోత్సవ ఏర్పాట్లను పరిశీలించేందుకు కేంద్ర మంత్రి బండి సంజయ్ కరీంనగర్ రైల్వే స్టేషన్ను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అమృత్ భారత్ పథకం కింద దేశవ్యాప్తంగా 25,000 కోట్ల రూపాయల వ్యయంతో దేశవ్యాప్తంగా 1350 రైల్వే స్టేషన్ల అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు.
ఈ నెల 22వ తారీఖు నాడు 102 రైల్వే స్టేషన్లను స్వయంగా దేశ ప్రధాని ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారి యొక్క హస్తాలతో వర్చువల్ ద్వారా దేశవ్యాప్తంగా 102 రైల్వే స్టేషన్లను 22వ తారీఖు నాడు ప్రారంభించబోతున్నారు. ఈ 102 రైల్వే స్టేషన్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 3 రైల్వే స్టేషన్లు ఉన్నాయి. బేగంపేట్, వరంగల్, కరీంనగర్. దానిలో కరీంనగర్ రైల్వే స్టేషన్ ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తుంది. 2023 ఆగస్టులో ప్రారంభించిన పనులు ఇలా పూర్తవుతున్నాయి. కేవలం 21 నెలల్లో ఇలా దాదాపు 95% పనులన్నీ పూర్తయినాయి. మరి ఎస్కలేటర్ కానీ, లిఫ్ట్ కానీ, విఐపి లాంచ్ కానీ, ఫుడ్ కోర్ట్స్ కానీ, దాంతోపాటు బుకింగ్ కౌంటర్ కానీ, ఏసీ గదులు కానీ, 9 ప్లాట్ఫామ్స్, ఇట్లా అన్ని రకాల మంచి ఎలివేషన్, ప్రయాణికులకు ఏ ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలతో ఇలా రైల్వే స్టేషన్ నిర్మాణం ఇలా కరీంనగర్ జరిగింది. కరీంనగర్ ప్రజలంతా కూడా నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉంటారు.
తెలంగాణలో 2000 కోట్లతో 40 రైల్వే స్టేషన్ల ఆధునీకరణ పనులు కొనసాగుతున్నాయన్నారు. త్వరలోనే జమ్మికుంట రైల్వే స్టేషన్ను కూడా ఆధునీకరించబోతున్నట్లు తెలిపారు.
జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా పూర్తిగా ఆధునీకరించబోతున్నాం. కరీంనగర్ రైల్వే స్టేషన్ ఏ విధంగా ఆధునీకరించడమో జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా అన్ని సౌకర్యాలతో మరి ఆధునీకరించాలని చెప్పి కేంద్ర మంత్రి గారు కూడా కోరడం జరిగింది. వారు కూడా అనుకూలంగా స్పందించారు.
హైదరాబాద్లో బేగంపేటతో పాటు హైటెక్ సిటీ, మలక్పేట్, ఉందానగర్, హఫీజ్పేట్, యాకుత్పురా, మల్కాజ్గిరి స్టేషన్లను రీడెవలప్మెంట్ చేసింది రైల్వే శాఖ. గత ఏడాది ఫిబ్రవరిలో 26 కోట్ల 55 లక్షల రూపాయలతో బేగంపేట రైల్వే స్టేషన్ను రీడెవలప్మెంట్ పనులు చేపట్టింది రైల్వే శాఖ. Bureau report, Doordarshan news.